Welcome to Sudheer Edu tech YouTube channel. ఈ టాపిక్ వినే ముందు దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి లైవ్ లైక్ చేస్తారో వారికి మాత్రమే అప్డేటెడ్గా మన క్లాస్లో వస్తూ ఉంటాయి. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి టాపిక్ ఈ ఏడాది ఇచ్చినటువంటి పద్మ పురస్కారాలు, అందులో తెలంగాణ నుంచి ఒక ఏడు మందికి ఇవ్వడం జరిగింది. పద్మ పురస్కారాల్లో పద్మవిభూషణ్, పద్మభూషణ్ తెలంగాణ నుంచి ఎవరికి రాలేదు, పద్మశ్రీ మాత్రమే వచ్చాయి. ఆ పద్మశ్రీలు ఎంతమందికి వచ్చాయంటే ఏడు మందికి వచ్చాయి. ఓవరాల్గా పద్మ పురస్కారాలు ఏడు వచ్చాయి. అందులో పద్మశ్రీలు ఉన్నాయి కాబట్టి పద్మశ్రీలు ఏడు ఉన్నాయి. ఈ ఏడింటిలో ఒక మహిళ ఉంది, ఆమె దీపికారెడ్డి. ఒక మహిళ ఉంది, దీపికారెడ్డి, కళలు కేటగిరీలో. అదేవిధంగా ముగ్గురు వచ్చేసి science and technology, science and engineering, science and engineering కేటగిరీలో ముగ్గురు ముగ్గురు ఉన్నారు. మెడిసిన్ కేటగిరీలో ఇద్దరు ఉన్నారు. పశుసంవర్ధక శాఖ కేటగిరీలో ఒకరున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఆర్ట్ అంటే కళలు, కళల కేటగిరీ నుంచి ఒకరే దీపికారెడ్డి, ఆమె కూడా మహిళ. ఏడు మందిలో ఒక మహిళ ఉంది, ఆమె దీపికారెడ్డి. ఇక ముగ్గురు వచ్చేసి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కేటగిరీలో ఉన్నారు. ఇద్దరు వచ్చేసి మెడిసిన్, ఇద్దరు వచ్చేసి మెడిసిన్ అనమాట, మెడిసిన్. ఒకరు వచ్చేసి పశుసంవర్ధక శాఖ, పశుసంవర్ధక శాఖ. అట్లా తెలంగాణ నుంచి ఏడు మందికి ఇచ్చారు. దేశవ్యాప్తంగా నూట ముప్పై ఒక మందికి పద్మ పురస్కారాలు వస్తే ఈ నూట ముప్పై ఒక మందిలో ఏడు మంది తెలంగాణ వారు అన్నమాట. దేశవ్యాప్తంగా పంతొమ్మిది పంతొమ్మిది మంది మహిళలకు ఇస్తే తెలంగాణ నుంచి ఒక మహిళ ఉందన్నమాట. దేశవ్యాప్తంగా మరణాంతరం పదహారు మందికి ఇస్తే తెలంగాణలో మరణాంతరం ఒకరికి ఇచ్చారు. ఆ మరణాంతరం పొందిన వారు ఇక్కడ ఏడు మందిలో ఎవరంటే కనుక మామిడి రామారెడ్డి, మామిడి రామారెడ్డి పశుసంవర్ధక శాఖ కేటగిరీలో మామిడి రామారెడ్డి అవార్డు అందుకోవడం జరిగింది, పద్మశ్రీ అవార్డు. చూద్దాం వాళ్ళ పేర్లు ఒకసారి, ఏడు మంది పేర్లు చెప్తున్నా వినండి బాగా, ఓకేనా? రివిజన్ చేయాలి. తెలంగాణకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కంపల్సరీ బిట్ అనమాట. ఒకరు దీపికారెడ్డి, దీపికారెడ్డి. నెక్స్ట్ గడ్డమనుగు చంద్రమౌళి, గడ్డమనుగు చంద్రమౌళి, గడ్డమనుగు చంద్రమౌళి, గడ్డమనుగు చంద్రమౌళి, గడ్డమనుగు చంద్రమౌళి. నెక్స్ట్ కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం, కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం, కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం, కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం.
నెక్స్ట్ కుమారస్వామి తంగరాజు, కుమారస్వామి తంగరాజు, కుమారస్వామి తంగరాజు, కుమారస్వామి తంగరాజు. ఈ చంద్రమౌళి, బాలసుబ్రహ్మణ్యం, తంగరాజు వీళ్ళ ముగ్గురికి కూడా సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కేటగిరీలో ఇచ్చారనమాట. గడ్డమనుగు చంద్రమౌళికి, కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యంకి, కుమారస్వామి తంగరాజుకు ముగ్గురికి కూడా సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఇచ్చారు. నెక్స్ట్ గూడూరు వెంకటరావు, విజయ్ ఆనందరెడ్డి వీళ్ళిద్దరికీ కూడా వైద్యం. గూడూరు వెంకటరావుకు, విజయ్ ఆనందరెడ్డికి, గూడూరు వెంకటరావు, విజయ్ ఆనందరెడ్డికి వీరిద్దరికి కూడా మెడిసిన్ కేటగిరీలో ఇచ్చారు. మెడిసిన్ కేటగిరీలో మెడిసిన్ కేటగిరీలో. ఇక మామిడి రామారెడ్డికి పశుసంవర్ధక శాఖలో ఇచ్చారు. కాబట్టి వీళ్ళ కేటగిరీలు గుర్తుపెట్టుకోవాలి. అందరికీ పద్మశ్రీలు వచ్చాయి, అది పక్కన పెడితే పద్మశ్రీ గుర్తుండిపోతుంది. కేటగిరీలు గుర్తుపెట్టుకోవాలి. ఏమేమి కేటగిరీలు ఉన్నాయి? ఆర్ట్ కళలు ఉంది, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంది, మెడిసిన్ అంటే వైద్యం ఉంది, పశుసంవర్ధక శాఖ ఉంది. ఇక్కడ నాలుగు శాఖల నుంచి ఎనిమిది మంది ఉన్నారు. ఎక్కువగా science and science and engineering నుంచి ముగ్గురు ఉన్నారు. తర్వాత మెడిసిన్ నుంచి ఇద్దరు ఉన్నారు. ఒకరు పశుసంవర్ధక శాఖలో ఉన్నారు, ఒకరు కళల కేటగిరీలో ఉన్నారన్నమాట. కాబట్టి ఎనిమిది మంది గుర్తుపెట్టుకోవాలి. పశు science and science and engineering ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, తంగరాజు అనేటువంటి సినిమాలో చంద్రమౌళి నటిస్తే బాలసుబ్రహ్మణ్యం సంగీతం అందించినాడు. తంగరాజు అనేటువంటి సినిమాలో చంద్రమౌళి, చంద్రమోహన్ మనకు తెలుసు హీరో, ఇక్కడ చంద్రమౌళి గుర్తుపెట్టుకోవాలి. తంగరాజు అనేటువంటి సినిమాలో చంద్రమౌళి హీరోగా నటిస్తే బ బాలసుబ్రహ్మణ్యం మ్యూజిక్ అందించాడు. ఇక్కడ తంగరాజు అంటే అతని పేరు, పూర్తి పేరు తంగరాజు కృష్ణమూర్తి తంగరాజు. చంద్రమౌళి అంటే గడ్డమనుగు చంద్రమౌళి. బాలసుబ్రహ్మణ్యం అంటే కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం. మనకు కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం గుర్తుండాల్సిన పనిలే, బాలసుబ్రహ్మణ్యం ఉన్నా సరిపోతుంది. ఓకేనా? అంతే, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. కుమారస్వామి తంగరాజు గుర్తుండాల్సిన పనిలే, తంగరాజు అని ఉంటే చాలు, కుమారస్వామి తంగరాజు గుర్తుండాల్సిన పని లేదు. అదేవిధంగా చంద్రమౌళి అని గుర్తుంటే చాలు, గడ్డమనుగు చంద్రమౌళి గుర్తుండాల్సిన అవసరం లేదు. కాబట్టి సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఒక సినిమా ఒక సినిమా గుర్తుపెట్టుకోవాలి. Thangaraju cinema, Chandramouli hero, Balasubrahmanyam music సంగీతం అందించినాడు, పాటలు పాడినాడు. నెక్స్ట్ వైద్యము, వైద్యానికి సంబంధించి ఇద్దరు ఉన్నారు. వాళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, వైద్యంలో ఆనందంగా వెంకట్రావు, ఓకేనా? వెంకట్రావు ఆనందంగా వెంకట్రావు ఉన్నాడనమాట. వైద్యం మెడిసిన్ చదివి వెంకట్రావు ఆనందంగా ఉన్నాడు. వెంకట్రావు అంటే గూడూరు వెంకట్రావు, ఆనందం అంటే విజయ ఆనంద్ రెడ్డి. ఇక ఆనంద్ గుర్తుంటే సరిపోతుంది, వెంకట్రావు గుర్తుంటే సరిపోతుంది. నెక్స్ట్ పశుసంవర్ధక శాఖ. ఇక్కడ మామిడి తోటలేకి పశువులు వెళ్ళిపోయాయి. మామిడి రామారెడ్డి గుర్తుకుండాలి. మామిడి తోటలేకి పశువులు, పశుసంవర్ధక శాఖ. నెక్స్ట్ దీపికారెడ్డి, ఈమె చాలా ఫేమస్ కాబట్టి దీపికారెడ్డి కళలు సినిమా రంగం నుంచి దీపికారెడ్డి గుర్తుండిపోతుంది. దీపికారెడ్డి కళలు. కాబట్టి ఎనిమిది మందికి ఏ కేటగిరీలో వాళ్ళ పేర్లు ఏమిటి, ఓకేనా? కోడ్స్ సహా కొద్ది గుర్తు పెట్టుకోండి. ఒక సినిమా పేరు అంటే కనుక అది సినిమా కళలు కాదు, science and engineering category. Chandramouli Thangaraju అనేటువంటి సినిమాలో చంద్రమౌళి హీరో, బాలసుబ్రహ్మణ్యం సంగీతం అందించినాడు. వెంకట మెడిసిన్లో ఆనందంగా వెంకట్రావు ఉన్నాడు. వెంకట్రావు ఆనందంగా మెడిసిన్ చేసినాడు అనమాట. మెడిసిన్ మెడిసిన్ చేస్తే బాగా ఆనందం ఉంటుందా ఉండదా? ఉంటుంది. ఎవరికి ఆనందం ఉంది? వెంకట్రావుకు. మెడిసిన్ చదివితే ఆనందం ఉంటుందా ఉండదా? ఉంటుంది. ఎవరికి? వెంకట్రావుకు. ఆనంద్ రెడ్డి, విజయ్ ఆనంద్ రెడ్డి. వెంకట్రావు అంటే గూడూరు వెంకట్రావు. మామిడి పండ్ల తోటలోకి పశువులు వెళ్ళిపోయాయి. మామిడి రామారెడ్డి. పశువులు అంటే పశుసంవర్ధక శాఖ. దీపికారెడ్డి కళలు. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా టాపిక్ నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్. అందరు లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నెక్స్ట్ టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thanks.